మీరు ఎప్పుడైనా చనిపోయిన కోతి శవాన్ని చూశారా? ఖచ్చితంగా చూసే ఉండరు. ఎందుకంటే త్రేతాయుగంలో తనకు సహాయం చేసినందుకు బదులుగా వానరులకు రాముడు ఒక వరమిచ్చాడు. ఎవరూ కూడా చనిపోయిన కోతిని చూడలేరు అని. కోతులకు ఇతను చావు దగ్గరపడుతున్న సమయం ముందే తెలిసిపోతుంది. ఎప్పుడైతే అవి చనిపోతాయని తనకు తెలుస్తుందో, కరెక్ట్గా చనిపోవడానికి 7 రోజుల ముందు ఒక ఏకాంతమైన ప్లేస్కు వెళ్లి కూర్చుంటుంది. అలా కూర్చుని ఆ 7 రోజులూ ఏమీ తినకుండా, నీళ్లు తాగకుండా, నిద్ర కూడా పోకుండా అన్నీ త్యాగం చేస్తుంది. అలా కొంచెం కొంచెంగా తన శరీరం పనిచేయడం మానేస్తుంది. మెల్లగా తన ఆత్మ శరీరం నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత తన శరీరం మెల్లగా డీకంపోజ్ అయి భూమిలో కలిసిపోతుంది. ఒకవేళ ఏదైనా ప్రమాదంలో లేదా కరెంట్ షాక్ కొట్టడం వల్ల ఒక కోతి చనిపోతే, మిగిలిన కోతులు ఆ చనిపోయిన కోతిని దూరంగా ఎవరూ చూడని ప్లేస్కు తీసుకెళ్లి విడిచిపెడతాయి. చనిపోయే చివరి టైంలో కోతులు ఆ శ్రీరాముణ్ణి తలుచుకుంటూ చనిపోతాయి. దీనికి కారణం మళ్లీ జన్మలో అవి ఏదో ఒక రూపంలో జన్మించకుండా ఆ శ్రీరాముడిలో కలిసిపోవాలని. ఈ విషయం తెలుసుకున్న తర్వాత మీ దగ్గర కొంచెం టైముంటే జై శ్రీరామ అని కామెంట్ చేయండి.